ఐపీఎల్ క్రికెట్ చరిత్రలో తన విధ్వంసకర బ్యాటింగ్తో సంచలనం సృష్టించిన 14 ఏండ్ల 32 రోజుల పాలబుగ్గల యువకుడు వైభవ్ సూర్యవంశీ. గుజరాత్ టైటాన్స్ బౌలర్లను బాదుడే బాదుడు. 35 బంతుల్లో 11 సిక్స్లు 7 ఫోర్లతో సెంచరీ బాదేసిన అతి పిన్న వయస్కుడు ఈ Vaibhav Suryavanshi. IPL first season start అయింది 2008లో. అప్పటికి ఈ vaibhav పుట్టలేదు. vaibhav పుట్టింది 2011 మార్చి 27. అంటే ఐపీఎల్ టోర్నమెంట్ స్టార్ట్ అయిన తర్వాత పుట్టి ఐపీఎల్ ఆడుతున్న ఏకైక ఆటగాడు ఈ వైభవ్ సూర్యవంశీ. వైభవ్ సూర్యవంశీ బీహార్ రాష్ట్రంలో సమస్తిపూర్ జిల్లా తాజ్పూర్లో జన్మించారు. నాన్న సంజీవ్ సూర్యవంశీ వైభవ్ని పాట్నాలో కోచ్ మనీష్ ఓజా దగ్గర చేర్పించాడు. సమస్తపూర్ నుంచి పాట్నాకి 100 కిలోమీటర్ల దూరం. రోజు పాట్నాకి వెళ్ళలేక రోజు మార్చి రోజు పాట్నాకి వెళ్ళి ఉదయం అతని ట్రైనింగ్ 7:30కి స్టార్ట్ అయ్యి సాయంత్రం తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కొనసాగేది. వైభవ్కి 4 సంవత్సరాల వయసు నుండి 9 సంవత్సరాల వయసు వచ్చేదాకా, అంటే 5 సంవత్సరాల పాటు ఈ విధంగా కోచ్ మనీష్ ఓజా దగ్గర శిక్షణ అనేది ఇవ్వడం జరిగింది. vaibhav అమ్మగారు ఉదయం 4 గంటలకే క్యారేజ్ రెడీ చేసి వైభవ్కి ఇచ్చేవారు. 12 ఏళ్ల వయసులో బీహార్ అండర్-19 జట్టు తరపున వినూ మన్కడ్ ట్రోఫీ ఆడాడు. ఆ విధంగా ముంబైతో జరిగిన మ్యాచ్లో బీహార్ తరపున ఫస్ట్ క్లాస్ ఆరంగేట్రం చేశాడు. అలా బీహార్ తరపున రంజీ ట్రోఫీలో ఆడిన రెండవ అతి పిన్న వయస్కుడైన క్రికెటర్గా మరియు మొత్తం మీద నాలుగవ అతి పిన్న వయస్కుడైన క్రికెటర్గా నిలిచాడు. మనందరికీ బాగా తెలిసిన యువరాజ్ సింగ్ 15 సంవత్సరాల 57 రోజులకి ఫస్ట్ క్లాస్ క్రికెట్ని ఆరంగేట్రం చేశాడు. ఆ రికార్డ్ని వైభవ్ సూర్యవంశీ అధిగమించాడు. 1942-43 సీజన్లో రాజ్పుతానా తరపున కేవలం 12 సంవత్సరాల 73 రోజుల వయసులో అలీముద్దీన్ అనే క్రికెటర్ భారత్ తరపున ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆరంగేట్రం చేసిన అతి పిన్న వయస్కుడైన రికార్డును కలిగి ఉన్నాడు. టీమిండియాకి అండర్-19 ఆడుతున్నప్పుడు vaibhav వయసు 13 సంవత్సరాలు కావడం, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి వయసు అడ్డు రావడం అక్కడి కోచ్ ప్రజేష్ జాకి అసహనం తెప్పించిందట. ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్లు ఆడాలంటే కనీసం వయసు 15 సంవత్సరాలు ఉండాలి. అసహనానికి గురైన ప్రజేష్ జా ఎన్సీఏకి చైర్మన్గా ఉన్న వివిఎస్ లక్ష్మణ్కి vaibhav ప్రతిభను గురించి చెప్పడంతో వివిఎస్ లక్ష్మణ్ తన టీంతో కలిసి vaibhav వీడియోలన్నింటినీ చూసి తనకు బాగా దగ్గరైన సన్ రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్కి చెప్పగా, వారు అప్పటికే వారి ఓపెనర్స్ని సెట్ చేసుకుని ఉన్నందువల్ల పెద్దగా ఆసక్తి కనపరచలేదు. అప్పుడు వివిఎస్ లక్ష్మణ్ తన మిత్రుడు రాహుల్ ద్రావిడ్కి చెప్పడంతో రాహుల్ ద్రావిడ్ ఇంట్రెస్ట్ చూపించి ఐపీఎల్ వేలంలో వైభవ్ని బేసిక్ ప్రైస్కే అంటే 30 లక్షల రూపాయలకే దక్కించుకుందామనుకున్నాడు. కానీ ఢిల్లీ ఐపీఎల్ వేలంలో వైభవ్ను దక్కించుకోవడంలో పోటీ పడింది. దానితో vaibhav ధర కోటి దాటింది. ఢిల్లీ ఆగింది. రాజస్తాన్ రాయల్స్ 1,10 లక్షలతో వైభవ్ని దక్కించుకోవడంలో నెగ్గింది.
ఇంటర్నేషనల్ బౌలర్లను ఎదుర్కోవాలంటే కేవలం నైపుణ్యం సరిపోదు అని, మానసిక దృఢత్వం కావాలి అని రాహుల్ ద్రావిడ్ శిక్షణనిచ్చి మానసికంగా దృఢంగా తయారు చేశాడు.
అయినా మొదటి 7 మ్యాచ్లు వైభవ్కి అవకాశమే రాలేదు. సంజు శాంసన్ ఇంజూర్ అవడం వల్ల 8వ మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా లక్నో సూపర్ జైంట్స్పై బరిలోకి దిగి ఆడిన మొదటి బంతినే సిక్స్గా మలచి తన ఆరంగేట్రాన్ని వైభవంగా ఆరంభించాడు. మొదటి మ్యాచ్లో 20 బంతుల్లో 34 పరుగులు చేసి అవుట్ అయినప్పుడు భావోద్వేగాన్ని ఆపుకోలేక ఏడ్చాడు. మూడవ మ్యాచ్లో విజృంభించాడు. 35 బంతుల్లో 101 పరుగులు చేసి ఐపీఎల్ చరిత్రలో సెంచరీ చేసిన అతి పిన్న వయస్కుడయ్యాడు. దీనితో ఐపీఎల్ చరిత్రలో రెండవ వేగవంతమైన శతకమును నమోదు చేశాడు. మొదటి వేగవంతమైన సెంచరీ క్రిస్ గేల్ పేరిట ఉంది. గేల్ 30 బంతుల్లో సెంచరీ చేసి ఉన్నాడు. భారత ఆటగాళ్లలో 37 బంతుల్లో సెంచరీ చేసి ఉన్న యూసఫ్ పఠాన్ రికార్డును అధిగమించి ఐపీఎల్లో ప్రస్తుతం 35 బంతుల్లో అత్యంత వేగవంతమైన సెంచరీ చేసిన భారత ఆటగాడిగా చరిత్ర పుటల్లోకి ఎక్కాడు వైభవ్ సూర్యవంశీ.